హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ లేచి స్నానం అది చేసేసాను పెందరాళ్లే, ఎందుకంటే కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది. మా అబ్బాయికి ఈరోజు సెలవు మాట, ఒకసారి బయటికి వెళ్దాం కదా అనుకుని నేను పని ఉంది కదా తొందరగా లేచి స్నానం అదే అయిపోతే బాగుంటుంది కదా అని మార్నింగే లేచి స్నానం అయితే చేసేసాను. మా ఆయన అయితే దానిమ్మ పళ్ళు తీసుకొచ్చారు. ఇవి ఎవరివో చెట్టుకు కాసిన పళ్ళు అంట. నేనైతే నమ్మలేదండి ఫస్ట్, నాకు బయట కొన్నకాయల్లాగే అనిపించే, వాడు మిమ్మల్ని మోసం చేశాడేమో అంటే మా ఆయన అన్నారు వాడి దగ్గర ఇవే పళ్ళు ఉన్నాయి ఇంకా లేవు, వాడేం పళ్ళు అమ్ముకునేవాడు కాదు అని చెప్పారన్నమాట. అయితే అయి ఉండొచ్చు. ఇవి కట్ చేసి తిన్న తర్వాత తెలిసిందన్నమాట, చాలా తీపిగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి ఇవి. అవే అయ్యుండొచ్చు. మనం పూజ కొద్దే పురుషుడు దానం కొద్దీ బిడ్డడు అంటాం కదా, అలాగే ఎవరికైనా సరే మనం పుచ్చివి పురుగువి అలాంటివి పళ్ళు ఎవ్వరికీ మన చేతిలో పెట్టకూడదండి. మన ఇంటికి ఎవరైనా వచ్చి మనం పండు ఇద్దాం అనుకుంటే బాగోలేని పండు మనం ఉంచుకుని బాగున్న పంటే ఎవరి చేతిలో అయినా పెట్టాలి. అది మాత్రం మా ఇంట్లో ఫస్ట్ నుంచి మా అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉండేవారండి, ఎప్పుడు కూడా బాగోలేని పండు ఎవ్వరికీ ఇవ్వకూడదు, దానం కొద్దీ బిడ్డలే వస్తారన్నమాట. మనం మంచి పండు ఎవరికైనా ఇస్తే దేవుడికైనా సరే, ఎవరికైనా బయటికి మన ఇంటికి వచ్చిన వాళ్ళకైనా సరే ఎప్పుడు కూడా మంచిగా ఉన్న పండే దానం చేయాలి. కావాలంటే కుళ్ళిపోయినవి మనం తిని మంచివే మనం బయటికి బయట వాళ్ళకి ఇచ్చింది ఇవ్వాలన్నమాట. నేను బయటికి వెళ్తానని చెప్పాను కదా, బయటికి వెళ్ళినప్పుడు ఈ వీడియో అయితే తీసానండి. బూడిద గుమ్మడికాయ స్వీట్ ఒకటి ఉంటుంది కదా, అవి ఎక్కువ దొరుకుతాయండి. తర్వాత పోకొండల్లా ఉంటాయి, కానీ అవి పోకొండలు కాదన్నమాట. అవి ఒకటి ఇక్కడ చాలా ఫేమస్ అండి, అవి దొరుకుతాయి. ఈ కొమ్ములు అయితే ఇక్కడ అందరూ చాలా ఇష్టంగా తింటారు. శనగపిండితో చేస్తారో ఏమో తెలియదండి, అవి బెల్లంతో పాకం పడతారన్నమాట. ఈ కొమ్ములు కూడా ఇక్కడ చాలా ఇష్టంగా తినే వంటకాలు అయితే ఇవి. ఇలా వేరుశనక్కాయలు ఇలాగా రాసుల్లా పోస్తారండి. ఇలా వేరుశనక్కాయలు వేచినవి కూడా అమ్ముతారన్నమాట, ఇసుకలో వేచి అమ్ముతారు. నేనైతే మార్నింగే సేమియా పాయసం, సేమియా ఉప్మా చేశాను అనమాట. సేమియా ఉప్మా నేను, మా ఆయన, మా అబ్బాయి ముగ్గురం చేసి తినేసి బయలుదేరిపోయాము. తర్వాత అయితే నేను కాలీఫ్లవరు వంకాయ దుంప కూర చేశాను. తర్వాత ఏమో అన్నం పప్పు చారు మూడు వండానమాట. చాలా అంటే మా ఆయనకి క్యారేజీ ఇవ్వాలి కదా, నేను కూడా వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో అని చెప్పి నేనైతే వంట అంతా తొందరగా కంప్లీట్ చేసాను అనమాట. నాకు ఇలా గరిటతో చిన్నప్పుడైతే మా అమ్మగారు ఎప్పుడు కూడా ఇలా గరిటతో పోపు పెట్టేవారండి. చాలామంది ఇళ్లల్లో ఇలా గరిటతోనే పోపు పెట్టేవారు. మీలో ఎంతమంది గుర్తుందో చెప్పండి, నాకైతే మెసేజ్ చేయండి మీలో ఎవరికైనా గుర్తుంటే. ఇలా గరిటె అప్పుడు ఇలా పోపు పెట్టుకోవడానికి మంచి మంచివి ఏమీ ఉండేవి కాదు కదండి, కాబట్టి ఇలా గరిటతో పోపు పెట్టేసేవారు అనమాట. ఈరోజు తొందరగా హడావిడిలో నేను కూడా ఇలా గరిటతో పోపు పెట్టేశాను. ఎలాగా చారులో గరిటె కావాలి కదా, అందుకే. వంట అయితే అయిపోతుందండి. మార్నింగ్ బోల్డ్ పనులు ఉండిపోతాయి. ఇంకోండి ఇన్ని గిన్నెలు అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ గిన్నెలు తోమను, వెళ్ళి వచ్చిన తర్వాత తోముదామని చెప్పేసి వదిలేసాను అనమాట. మార్నింగ్ అనుకుంటారండి అందరూ వంట అయిపోయింది కదా ఇంకేం పని అని, బట్టలు గిన్నెలు ఇన్ని పనులు ఉంటాయండి. ఈ బట్టలన్నీ కూడా నిన్న ఉతికి ఆరబెట్టాను, ఈ రోజుకైతే అవి ఆరాయి. అసలు వాషింగ్ మిషన్ డ్రయర్లో వేసినా సరే శుభ్రంగా ఆరడం లేదు. నేను అన్ని బట్టలు వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్లో ఉతకనమాట, కొన్ని బయటే ఉతుకుతాను మంచి మంచి చీరలు అవిని. వచ్చిన తర్వాత మా ఇంట్లో ప్రతిరోజు భోజనం తర్వాత ఏదో ఒక స్వీట్ కావాలి అని అంటూ ఉంటారన్నమాట. కొంచెం ఇలా రవ్వ లడ్డు చేద్దాం కదా అని చేశానమాట. మొన్న పూజ చేసినప్పుడు ఒక కొబ్బరికాయ ఉంటుంది కదండి, పూజ కొబ్బరికాయలు ఎప్పుడైనా ఉంటే రసకూర అయినా చేసేస్తాను. రవ్వ లడ్డు చేసినా మా ఆయన అంత ఎక్కువగా ఇష్టంగా తినరు. కిందని చిన్నపిల్లలు ఉంటారన్నమాట, బోల్డు మంది, చలికాలం కదా అందరికీ ఇచ్చేయచ్చు అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ చేశాను అనమాట. అప్పుడప్పుడు కింద పిల్లలకి పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటానండి. గుడి దగ్గర పట్టుకెళ్ళి ఇచ్చేదాన్ని ఇదివరకైతే. ఇప్పుడైతే ఆ గుడి దగ్గర ఇప్పుడు ఎవరు రావట్లేదని అంతలా ఇవ్వట్లేదు. మా ఆయన అన్నారు రాత్రి ఇంకా బజ్జీలో పకోడీలో ఏవో చేసుకుని తినేద్దాం అంటే ఉల్లిపాయ తినాలనిపించలేదు అన్నమాట ఈరోజు. అందు గురించి ఉల్లిపాయ లేకుండా బజ్జీ చేసుకుందామని చెప్పి చేసుకున్నాము. ఇదిగోండి, మా ఆయనకి వంకాయ బజ్జీ కావాలి, నాకైతే అరటికాయ బజ్జీ తినాలనిపించింది. మా అబ్బాయి ఏమో రెండు బజ్జీలు తిన్నంటే వాడి కోసం కాలీఫ్లవరు అన్నీ అలా కట్ చేసి ఉంచామాట, ఎన్ని అయితే అన్నీ. ఫస్ట్ అయితే మాకు వంకాయ బజ్జీలు అయితే చాలా బాగా, అన్ని బజ్జీలు చాలా బాగా వచ్చాయండి. మా ఆయన అయితే కొంచెం కరాచీ నూక వేశారు, నేను ఎప్పుడైతే ఎప్పుడు వేయలేదు. కొంచెం కరాచీ నూక వాళ్ళ ఆఫీస్ దగ్గర ఎవరో చెప్పారట బజ్జీలు చేసే అతను, కొద్దిగా గోధుమ నూక వేయమని, తర్వాత అందులో కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేయమన్నారన్నమాట. నేనైతే కార్న్ఫ్లోర్ అయితే వేస్తానండి, కొంచెం వేస్తాను, కానీ గోధుమ నూక వేయడం వల్ల క్రిస్పీనెస్ ఎక్కువసేపు ఉంది కూడాను, చాలా బాగా ఉందన్నమాట. మేము చేసిన తర్వాత గంట మరుసటి రోజుకి కూడా క్రిస్పీనెస్ లేకపోయినా అలా పొంగే ఉన్నాయండి అవి, అందు గురించి చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ బజ్జీల రెసిపీ కనుక మీకు బజ్జీలు కనుక మీకు నచ్చినట్లయితే ఈ రెసిపీ కావాలంటే నేను మళ్ళీ చేసి పెడతానండి. నేనైతే ఇప్పుడైతే వీడియో తీయలేదు. బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయండి, మంచి టేస్టీగా వచ్చాయన్నమాట. మేము ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదండి, అన్నం కూర పప్పు అన్నీ వండుకోవడానికి అంత ఇష్టం ఉండదు. రాత్రిపూట చపాతీ చేయమంటే చేస్తాను, కానీ మధ్యాహ్నం కూడా అప్పుడప్పుడు మా ఆయన వాళ్ళు చపాతీలే పట్టుకెళ్తారు, ఎక్కువ చపాతీలే తింటాం కదా అని. ఈరోజైతే ఇలా పకోడీలా చేద్దాం, బజ్జీల్లో చేసేసుకుందాం అని చెప్పి చేసుకున్నాం అనమాట. ముగ్గురికి కలిపి మరీ అంత ఎక్కువ కాదండి, కొంచెం కొంచెం బజ్జీలు చేశాను. ఉంటే ఉండిపోతాయని లెక్క పెట్టినట్టు ఎప్పుడు వంట చేయనండి, ఒక పిసరు ఉండేలాగే చేస్తానమాట. మరుసటి రోజుకు ఉంటే ఉంది, కావాలంటే మరుసటి రోజు పట్టుకెళ్ళి కుక్కలకో కోళ్ళకో వేసినా పర్వాలేదు తప్ప అంత లెక్క పెట్టుకుని చెయ్యాలని అనిపించదన్నమాట. ఒకవేళ తక్కువ వచ్చినా బాధ అనిపిస్తుంది. మేము కొంచెం మా మార్నింగు క్యారేజీ పట్టుకెళ్ళిపోతారు కదా మా అబ్బాయి మా ఆయనను, కొంచెం మేము అందరం కలిసి తినేది రాత్రే కదా, అందుకే మంచిగా తిందాం అనుకుంటాం. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.